హాయ్ అండి, ఈరోజు Gongura pachadi పడుతున్నాను. దీన్ని పులిహోర పచ్చడి అంటారు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ప్రిపేర్ చేసే విధానం అనేది అర్థమవుతుంది. వాయిస్ కొంచెం వినటానికి కష్టంగా ఉంటుంది, పేషెన్సీ కలిగి ఉండండి. పచ్చడి Gongura తీసుకున్నాను. బూజాకులు పండాకులు లేకుండా గోంగూరకి కాడ లేకుండా శుభ్రం చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టాను. కళాయి హీట్ అయిన తర్వాత గోంగూరను వేయించాలి. Gongura ఈ విధంగా వాడిపోయి ఉండాలి. ఏ Gongura pachadi అయినా సంవత్సరం పాటు నిల్వ ఉండాలి అంటే గోంగూరని ఒక రోజల్లా ఆరనివ్వాలి. ఈ పులిహోర పచ్చడికి మాత్రం ఆయిల్ వేసి మాత్రమే వేయించాలి, అప్పుడే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకరోజు ఆరనిస్తే గోంగూరలోని వాటర్ తగ్గిపోయి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది పచ్చడి. గోంగూరలోని పచ్చిదనం పోయే వరకు ఈ విధంగా వేయించాలి. గుర్తుంచుకోండి, కేజీ గోంగూరకి పావు కిలో ఎండుమిర్చి, పావు కిలో చింతపండు, మూడు గిద్దలు ఉప్పు తీసుకోవాలి. పులుసు కోసం కొన్ని వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్ మరిగిన తర్వాత నేను చింతపండు వేస్తున్నాను. చింతపండు వేసిన తర్వాత చింతపండుతో పాటు వాటర్ కూడా బాగా మరగాలి, గుర్తుంచుకోండి. చల్లని వాటర్ తీసుకోకూడదు. చూసారు కదా, ఈ విధంగా చింతపండు ఉడకాలి. ఈ పులుసు ఉడికిన తర్వాత దానిని ఆరనివ్వాలి. కారం కోసం నేను ఎండుమిర్చి తీసుకున్నాను. తొడాలు లేకుండా తీసి బాగా ఎండబెట్టాలి. మిర్చి లేదా గొడ్డుకారమైనా తీసుకోవచ్చు. మసాలా కోసం మెంతులను వేయిస్తున్నాను. కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించి మెత్తగా పొడి చేసి పక్కన పెట్టేసుకోవాలి. అలానే జీలకర్ర కూడా వేయించి పక్కన పెట్టేసుకోవాలి. ఈ మెంతిపిండి వేయకపోతే పచ్చడి అనేది రుచిదనం రాదండి, అందుకే మనం మెంతిపిండి వేస్తాము. జీలకర్ర తీసుకున్నాను. జీలకర్రను మాత్రం ఈ పచ్చడిలోకి వేయించే తీసుకోవాలి, పచ్చిది తీసుకోకూడదు. అంటే గొడ్డుగారం కన్నా ఎండుమిర్చి తీసుకొని పచ్చడిలోకి వాడితేనే పచ్చడి అనేది రుచిగా ఉంటుంది. శనగ నూనె తీసుకున్నాను. నూనె హీట్ అయిన తర్వాత మిర్చిని వేసి వేయిస్తున్నాను. ఇలా మిర్చిని ఎందుకు వేయిస్తున్నాను అంటే కడుపులో మంట రాకుండా ఉండడం కోసం, మిర్చిలోని ఘాట్ అనేది పోవడం కోసం మిర్చిని వేయిస్తున్నాను. జస్ట్ హీట్ అయితే చాలు, మిర్చిని నల్లగా మాడవసరం లేదు. ఇలా వేగిన మిర్చిని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బరక బరకగా మిక్సీ వేయాలి. రోలుని శుభ్రంగా కడిగి ఆరనివ్వాలి. అప్పుడే మనం పచ్చడి అనేది రుబ్బాలి. అప్పుడే పచ్చడి కూడా నిలువ ఉంటుంది. పచ్చడి రుబ్బడానికి టైం ఎక్కువగా తీసుకుంటుంది కనుక గోంగూరలో ఉప్పు వేసి కచ్చా పచ్చాగా తొక్కి ఆ గోంగూరలో చింతపండు పులుసు మనం మిక్సీ వేసిన ఎండుమిర్చి కారం వేసి గోంగూరని రుబ్బాలి. టిప్ వన్, Gongura pachadi సంవత్సరం పాటు నిల్వ ఉండాలి అంటే Gongura ఒక రోజల్లా వాడి ఉండాలి. అప్పుడే గోంగూరలో ఉన్న వాటర్ అనేది తగ్గిపోతుంది. టిప్ టూ ఏంటంటే ఈ Gongura పచ్చడికి శనగ నూనె మాత్రమే వాడాలి. టిప్ త్రీ ఏంటంటే ఎండుమిర్చి Gongura అనేది శనగ నూనె వేసి మాత్రమే వేయించాలి. టిప్ ఫోర్ ఏంటంటే మీరు ఈ Gongura pachadi పట్టాలి అనుకున్నప్పుడు ఎండుమిర్చిని కానీ గొడ్డుగారాన్ని కానీ వాడచ్చు, అది మీ ఇష్టం. కాకపోతే ఎండుమిర్చి తీసుకొని దాన్ని వేయించి తీసుకుంటే కడుపులో మంట అనేది రాదు, పచ్చడి కూడా చాలా రుచిగా ఉంటుంది. పచ్చడి అనేది పూర్తిగా నలగనవసరం లేదండి. సగం నలిగిన తర్వాత వెల్లుల్లి వేసి కచ్చాపచ్చాగా తొక్కి జీలకర్ర మెంతిపొడి యాడ్ చేసి ఇంకొకసారి కచ్చాపచ్చాగా తొక్కి పచ్చడి రుబ్బాలి. టేస్ట్ వైజ్గా పచ్చడి చాలా రుచిగా ఉండాలి అంటే రుబ్బు రోల్లోనే రుబ్బాలి, గ్రైండర్లో మాత్రం యూజ్ చేయకూడదు. ఎందుకంటే పచ్చడి టేస్ట్ అనేది మారిపోతుంది.
మరో విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, Gongura pachadi అనేది బాగా మెత్తగా కాటికెళ్ళే మాత్రం రుబ్బకండి. ఎందుకంటే దానిలో ఉన్న ఫ్లేవర్స్ మనకు తెలియవు అనమాట. కచ్చా పచ్చాగా ఒక ఎయిటీ పర్సెంట్ మాత్రం రుబ్బితే చాలండి. కేజీకి మూడు గిద్దల ఉప్పు అని చెప్పాను కదా, మీరు తినే ఉప్పుని బట్టి మీరు ఉప్పుని అడ్జస్ట్ చేసుకుంటూ మధ్యలో ఉప్పు చూసుకుంటూ వేసుకోండి. చూశారు కదా, పచ్చడి అనేది ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. వెల్లుల్లి Gongura కనిపిస్తుంది కదా, ఇలా కచ్చా పచ్చాగానే అంటే ఆ ఫ్లేవర్స్ అనేవి గోంగూరలో కలిసే వరకు రుబ్బుకుంటే చాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. సరిపోయినంత పులుసుని యూజ్ చేసి ఇలా పెడితే పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మీరు ట్రై చేయండి.